కార్తీక్ చెప్పింది నిజమే, ఈ జ్యోత్స్న నా కొడుకుని కిడ్నాప్ చేసి చాలా ఇచ్చేసింది అనమాట, చెప్తా నాగు అని అనేసరికి రే ఏడ్రా దాసేడి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. దాసు కనిపించకపోవడంతో షాక్ అవుతూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు నా దగ్గరే ఇన్ని నాటకాలు ఆడావా, కార్తీకే కరెక్ట్, నువ్వు కార్తీక్ కార్తీక్కి నన్ను మోసం చేస్తున్నాడేంటో అని అను భ్రమపడ్డాను, కానీ నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావా, నా కొడుకునే దాచేసి నాకు తెలియదని చెప్పేస్తావా అని చెప్పేసి అనేసరికి దాసు కనిపించకపోవడంతో జ్యోత్స్న అయితే బయటకు వెళ్తూ ఉంటుంది. నీ సంగతి చెప్తా నాగు, నువ్వు నా మనవరాలు అని అనుకున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ, నువ్వు నిజంగా నా మనవరాలు కాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఏంటి ఏంటి మామయ్య హాస్పిటల్కి ఎందుకు అని అనేసరికి జ్యోత్స్న బ్లడ్ శాంపిల్స్ మీద నాకు చాలా డౌట్ ఉందిరా, నేను ఈ డౌట్ డాక్టర్కి నేను అడిగి కనుక్కుంటాను అని అనేసరికి ఏంటి మామయ్య ఏమంటున్నావు నువ్వు అని అనేసరికి అసలు జ్యోత్స్న బ్లడ్ శాంపిల్స్ మొదట మ్యాచ్ అవ్వకపోవడంతో ఇప్పుడు మ్యాచ్ అవడంతో కారణం ఏంటి అని అనేసరికి అప్పుడు కరెక్ట్గా చేయలేదు, ఇప్పుడు కరెక్ట్గా చేశాను, అందులో తప్పేముందండి, మీ ఇప్పుడు మ్యాచ్ అయ్యాయి కదా అని అనేసరికి లేదు నాకెందుకో డౌట్గా ఉంది, నీ మీరు ఏదో విషయాన్ని దాచిపెడుతున్నారు చెప్పండి అని దశరథ అనేసరికి అవును దాచిపెడుతున్నాను, జ్యోత్స్న మీ సొంత కూతురు కాదు అని చెప్పేసి అనేసరికి షాక్ అవుతూ ఉంటాడు దశరథ. ఇక కార్తీక్ అయితే అలా చూస్తూ ఉంటాడు. అవును జ్యోత్స్న బ్లడ్ శాంపిల్సే కాదు, ఇప్పుడు వేరే వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి అని అనేసరికి దశరథ షాక్లో అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక కార్తీక్ కూడా షాక్ అవుతూ ఉంటాడు డాక్టర్ దశరథకి నిజం చెప్పినందుకు.